కనీవిని ఎరుగని విపత్తుకు Vijayawada వణికిపోతోంది. ఇంకా చాలా మంది బాధితులు నిరాశ్రయులుగానే ఉన్నారు. అటు chandrababu చొరవతో కేంద్రం నుంచి బోట్స్, హెలికాప్టర్లు రాష్ట్రానికి చేరుకున్నాయి. బోట్స్ ద్వారా సింగ్నగర్లోని ముంపు ప్రాంతాల్లో ఆహార పంపిణీ ముమ్మరంగా సాగుతోంది. పెద్ద ఎత్తున బోట్స్ రావడంతో రెస్క్యూ ఆపరేషన్ కూడా వేగంగా సాగుతోంది. చిన్నపిల్లలకు పాల ప్యాకెట్లు, ఆహారం, నీళ్ల బాటిల్స్ను అందించేందుకు పెద్ద ఎత్తున వాలంటీర్లను నియమించారు. ప్రైవేట్ హోటల్స్, దుర్గగుడి, అక్షయ పాత్ర ద్వారా ఆహారం సమకూర్చిన ప్రభుత్వం పెద్ద ఎత్తున వాటిని బాధితులకు సరఫరా చేయిస్తోంది. ముఖ్యమంత్రి స్వయంగా సహాయక చర్యలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. సీఎం సూచనలతో, క్షేత్రస్థాయి పర్యటనలతో అధికారులు, ప్రజాప్రతినిధులు సైతం వేగంగా కదిలి రెస్క్యూ ఆపరేషన్లో నిమగ్నమయ్యారు. అటు రాత్రి నుంచి chandrababu Vijayawada లోనే ఉండి నిరంతరం వరదలపై సమీక్షిస్తున్నారు. Vijayawada సింగ్నగర్తో పాటు పలు ప్రాంతాల్లో తిరిగి రాత్రి కూడా chandrababu సహాయక చర్యలను పర్యవేక్షించారు.
మేము ఇవ్వాల్సిన ఫుడ్ పాకెట్స్ కానీ అవన్నీ వెళ్తున్నాయి. ఇంకా ముమ్మరం చేస్తున్నాం. ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది, అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం. చివరి ప్రాంతానికి కూడా వెళ్లాల్సిన అవసరం ఉంది. కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొంతమంది ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా తీసుకురావాలి. ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు. అందరూ ఓపిక పట్టండి. ఒక గంట రెండు గంటలు అందరం ఓపికగా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి. అన్నీ చేస్తానని అప్పీల్ చేస్తున్నా. ఇక్కడే ఉంటా, కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నా. ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం. వంద పది పైన బోట్లు పనిచేస్తున్నాయి. అదే మాదిరిగా నాలుగు ఆరు హెలికాప్టర్లు వస్తున్నాయి. ఏ ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ, లేకుంటే బోట్లో తీసుకుపోవడం కానీ, పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. వర్షం కూడా పడతా ఉంది, అయినా కూడా ఎక్కడ ఆపరేషన్స్ ఆపం అన్ని విధాలు. ప్రస్తుతం నా డ్యూటీ ఎట్టి పరిస్థితుల్లో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం, వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం, తక్షణం వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం. అదే చేస్తాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.